అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను సనపల సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం. చాలామంది ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నారు. అందులో ముఖ్యంగా పొలిటీషియన్స్, అందులో కొంతమంది ఏదైతే ఉన్నారో 2026లో అందరూ సకల అష్ట ఐశ్వర్యాలతో సరితూగాలని కోరుకుంటున్నారు. అటువంటి వ్యక్తులు మీరు మీ వెనక తిరిగే వాళ్ళని, అలాగే మీ నియోజకవర్గంలో మంచి చెడుని గుర్తించి, మంచివారిని మంచిగా, చెడువాడిని చెడుగా గుర్తించి, మీరు చేసే పనుల్లో ఏది తప్పు ఏది ఒప్పు అని ఈ సంవత్సరమైనా తెలుసుకొని కొంతైనా మంచి చేస్తే నియోజకవర్గాలు అభివృద్ధి చెందడమే కాదు, ఈ ఆమదాల వలసే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటూ, మీరు చట్టసభల్లో చట్టాలు చేసేటటువంటి హక్కును కల్పించిన ప్రజలకు ఎంతో కొంతైనా ఈ సంవత్సరమైనా మేలు చేసి మీకు ఇచ్చినటువంటి బాధ్యతను విధిగా నిర్వహిస్తారని కోరుకుంటూ సనపల సురేష్ కుమార్, ఆమదాల వలస నియోజకవర్గం.